ఒక్క నిమిషం ఆపు. ఏ ముందుకు పోనీ. ఆ, ఆపు, ఆపు. ఒక్క నిమిషం.
అందుకనే మెల్లగా కూర్చొని తీసుకొస్తాను. పాపం అని పెద్ద మనిషి కదా, పాపం అని నడవలేక ఆయన చూడలేక ఆయన చూడలేక కూర్చొని పెట్టుకుని తెస్తున్నా.
ఆ. ఉమ్. అంటే నువ్వేటు పండ్లు పండ్లు అమ్మడానికి పోతున్నావు?
పన్నెండు మంది పోతున్నా.
ఆ. అంటే చేత కాకుండా ఉంటే తీసుకెళ్తున్నావు?
అతను చేతనైతే లేదు, అందుకనే కూర్చోబాబు అని తీసుకుపోతున్నా. అతి బండి పోతుంది కదా, అందుకే అదే విధంగా పెద్ద మనిషి నడవస్తలేదని కూర్చోబెట్టుకొని పోతున్నా
ఉమ్. ఎక్కడి నుంచి వెళ్ళి తీసుకుపోతున్నావు?
మసీద్ కాంచి.
మా జీవితాన్ని.
అలా అటు తిరిగిన వల్లే ఇది కలిసింది.
ఉమ్.
ఇది కలిస్తే నేను కొద్దిగా మెల్లగా నడుస్తాను.
చేత చేత కాకపోతే కూ- కూర్చొని పెట్టుకున్నాడా?